Manorama లో అందరికీ welcome. Friends, ఈరోజు నేను దసరా పండగ రోజు ఐదు రకాల ప్రసాదాలు తక్కువ టైంలో ఈజీగా అలాగే పక్కా కొలతలతో ఎవ్వరు కూడా చేసుకునే విధంగా చేసి చూపిస్తున్నాను. ఇప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఫస్ట్ నేతి భక్షాలు చేసి చూపిస్తున్నాను. ఒక కప్పు శనగపప్పు మంచిగా వాష్ చేసి ఒక కప్పు శనగపప్పుకి నాలుగు కప్పులు నీళ్లు వేసుకొని ప్రెషర్ కుక్కర్లో ఒక స్పూన్ నెయ్యి వేసి నాలుగు విజిల్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. నాలుగు విజిల్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. ఎయిటీ పర్సెంట్ దాకా పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పులో ఉన్న వాటర్ అంతా జల్లించుకోవాలి. పప్పులో ఉన్న వాటర్ అంతా జల్లించిన తర్వాత కొద్దిగా సేపు పక్కకు పెట్టుకోవాలి. నీళ్ళంతా పక్కకు పోయేదా నీళ్ళంతా పోయేదాకా పక్కకు పెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా పావు కప్పు తీసుకోవచ్చు. బెల్లంలో కొద్దిగా నీళ్ళు పోసుకొని బెల్లం అంతా కరిగిపోయేదాకా ఉడికించుకోవాలి. ఈ బెల్లంలో లేత కాకుండా ముదురు కాకుండా మధ్య రకంగా పాకం తయారయ్యేదాకా పాకం తయారు చేసుకోవాలి. అలాగే మిక్సీ జార్లో ఈ శనగపప్పు నీళ్ళంతా పక్క నీళ్ళంతా వడబోసిన శనగపప్పు అలాగే మధ్య రకంగా తయారైన పానకం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే, పూర్ణం రెడీ అయిపోతుంది. ఈ విధంగా తయారు చేసిన పూర్ణం రుచిలో చాలా బాగుంటుంది. అలాగే తయారు చేసిన భక్షాలు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ పూర్ణం ఒక బౌల్లో తీసుకొని ఇలాచీ పౌడర్ అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మంచిగా కలిపేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు భక్షాల కోసం ఒక కప్పు శనగపప్పుకి రెండు కప్పులు పిండి తీసుకోవాలి.
నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి అలాగే ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. ఈ పిండిలో ఒక స్పూన్ నెయ్యి అలాగే ఒక చిటికెడు ఉప్పు వేసి నెయ్యి అంతా పిండికి కలిసిపోయేలాగా చేయితో కలుపుకోవాలి. అలాగే పిండిలో నీళ్ళు వేసుకుంటా కొద్ది కొద్దిగా పిండి మంచిగా తడుపుకోవాలి. ఈ పిండి చపాతీ పిండి కన్నా కొద్దిగా సాఫ్ట్గా తడుపుకోవాలి. పిండి తడిపిన తర్వాత నాలుగైదు స్పూన్లు నెయ్యి వేసి మంచిగా మళ్ళా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి పిండి భక్షాల కోసం. ఒక గంట దాకా ఒక గంట అయిన తర్వాత ఈ పిండి మళ్ళీ ఒకసారి కలిపేసి బాల్స్ చేసి పక్కకు పెట్టుకోవాలి. అలాగే పూర్ణం కూడా మనకు కావాల్సిన సైజులో బాల్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు భక్షాల కోసం బటర్ పేపర్ తీసుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసి పిండి ముద్ద తీసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసి చేయితో తట్టుకోవాలి. ఇప్పుడు దీని మీద పూర్ణం బాల్ పెట్టి పూర్ణం అంతా కవర్ అయ్యేలాగా ఈ పిండి ముద్ద కప్పేసుకొని మంచిగా ఎక్కడ పూర్ణం బయట కనబడకుండా మంచిగా ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు పైన ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఈ పై భాగం ఈ విధంగా పల్టీ కొట్టించి పైన ఒక స్పూన్ నెయ్యి వేసి చేయితోనే ఈజీగా తట్టేసుకో తట్టేసుకోవచ్చు. పిండి సాఫ్ట్గా ఉంది కనుక ఈజీగా ఈ విధంగా తట్టేసి పెన్నం మీద ఒక స్పూన్ నెయ్యి వేసి ఈ భక్షం పెన్నం మీద వేసుకొని నెయ్యి వేసు వేసుకుంటా రెండు సైడ్లు మంచిగా వేగేదాకా వేయించుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన నేతి భక్షాలు రెడీ అయిపోతుంది. ఈ విధంగానే మిగతా భక్షాలు రెడీ చేసుకోవాలి. అంతే, దసరా స్పెషల్ నేతి భక్షాలు రెడీ. ఇప్పుడు మినపగారెలు చేసి చూపిస్తున్నాను. ఒక కప్పు మినపబ్యాళ్ళు మంచిగా వాష్ చేసి రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. రెండు గంటల సేపు నానిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒక స్పూన్ అయినా రెండు స్పూన్లైనా నీళ్ళు వేసుకొని గ్రైండ్ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ సాల్ట్ వేసి గ్రైండ్ చేసిన ఈ పిండి బాగా బీట్ చేసినట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ కచ్చాపచ్చాగా దంచిన మిరియాలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేడెక్కిన తర్వాత చేయి నీళ్ళు తడుపుకొని ఈ విధంగా మినప ముద్ద తీసుకొని గారె తయారు చేసుకొని ఈ విధంగా నీళ్ళు నూ ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద గారెలు చేసుకోవాలి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. అలాగే మిగతా గారెలు కూడా తయారు చేసుకోవాలి. అంతే, అమ్మవారికి స్పెషల్ అయిన మినపగారెలు రెడీ. ఇప్పుడు చింతకాయ పులిహోర కోసం ఒక కప్పు రైస్ మంచిగా వాష్ చేసి ఒక కప్పు రైస్కి రెండు కప్పులు నీళ్లు వేసుకొని ప్రెషర్ కుక్కర్లో మూత పెట్టేసి రైస్ నానడానికి హాఫ్ అన్ అవర్ దాకా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు రైస్కి హాఫ్ కప్పు చింతకాయలు ఒక బౌల్లో తీసుకొని ఈ చింతకాయలు మునిగే అంత నీళ్ళు పోసుకొని నీళ్ళు ఉడుకు వచ్చిన తర్వాత మూడు నిమిషాలు ఉడికితే సరిపోతుంది చింతకాయలు. ఈ ఉడికిన చింతకాయలు ఫిల్టర్లో తీసుకొని నీళ్ళంతా ఒక బౌల్లో జల్లించుకోవాలి. అలాగే చింతకాయ మీద ఉన్న తొక్కలు తీసేసి ఈ చింతకాయలు ఈ విధంగా ఫిల్టర్ చేసిన నీళ్ళలోని మ్యాషర్తో మ్యాష్ చేసి దీని పల్ప్ అంతా వచ్చేస్తుంది. ఈ విధంగా చింతకాయ జ్యూస్ తీసి పక్కకు పెట్టుకోవాలి. అలాగే రైస్ ఒక విజిల్ వచ్చిన తర్వాత ఆవిరిపోయేదాకా పక్కకు పెట్టుకోవాలి. నూగులు ఒక రెండు మూడు స్పూన్లు చిట్పట్లాడేదాకా వేయించుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆవిరి పోయిన తర్వాత రైస్ తీసుకొని ఒక బౌల్లో అలాగే ప్లేట్లో తీసుకొని ఒక స్పూన్ ఆయిల్, పావు టీ స్పూన్ ఇంగువ, కరివేపాకు, అలాగే పావు టీ స్పూన్ పసుపు రైస్లో వేసుకుని మంచిగా కలుపుకోవాలి. అలాగే గ్రైండ్ చేసిన నూగు పొడి కూడా వేసుకొని మంచిగా కలిపేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని తాలింపు కోసం రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు మంచిగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒట్టి మిరపకాయలు, కరి ప పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని మంచిగా వే వేయించుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసి చింతపులుసు ఒక స్పూన్ రైస్ తీసుకుంటే, ఒక కప్పు రైస్ తీసుకుంటే పావు కప్పు దాకా చింతపులుసు వేస్తే పులుపు సరిపోతుంది. ఇప్పుడు రైస్ దీంట్లో వేసుకొని మంచిగా కలుపుకుంటే అంతే, ఎంతో రుచికరమైన చింతకాయ పులిహోర రెడీ అయిపోతుంది. పులుపు సరిపోలేదంటే చింతపులుసు ఇంకా కొద్దిగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సిరాపూరి కోసం ఒక కప్పు సన్న రవ, ముప్పావు కప్పు నెయ్యి, అలాగే ఒకటి పావు కప్పు షుగర్ తీసుకున్నాను. అలాగే కుంకుమ పువ్వు గోరువెచ్చ పాల్లో వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే జీడిపప్పు, అలాగే వెండు ద్రాక్ష రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పాన్లో ముప్పావు కప్పు నెయ్యిలో రెండు భాగాలు పాన్లో వేసుకొని జీడిపప్పు ముక్కలు వేయించుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చేదాకా, మంచి సువాసన వచ్చేదాకా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత వెండు ద్రాక్ష వేసుకొని వేయించి రెండు తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ జీడిపప్పు వేయించిన తర్వాత ఉన్న నెయ్యిలో రవా వేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని సన్న మంట మీద వేయించుకోవాలి. రవా మంచి సువాసన వచ్చేదాకా వేయించుకొని ఒక కప్పు రవాకి నాలుగు కప్పు దాకా నీళ్ళు ఒక బౌల్లో వేడి చేసుకొని ఈ నీళ్ళు ఉడుకు పట్టిన తర్వాత రవాలో వేసుకోవాలి. నీళ్లు వేడైపోయినాయి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని నిదానంగా పోసుకుంటా రవ ఉడికించుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాల్లో రవా ఉడికిపోతుంది. రవా రెడీ అయిపోయింది. ఇప్పుడు షుగర్ వేసుకోవాలి. షుగర్ అలాగే కుంకుమ పాలు అలాగే మిగిలిన నెయ్యి అంతా వేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న జీడిపప్పు, వెండు ద్రాక్ష, కుంకుమ పాలు అన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని ఒక్క నిమిషం ఉడికిస్తే సిరాపురి రెడీ అయిపోతుంది. పావు టీ స్పూన్ ఇలాచీ పొడి కలిపేసి స్వీట్ రెడీ ఉంది సర్వ్ చేసుకోవడానికి. రవా కేసరి అలాగే సిరాపురి పేరుతో పిలుస్తారు ఈ స్వీట్కి. వెండు ద్రాక్ష అలాగే జీడిపప్పు వేయించి పెట్టుకున్న జీడిపప్పు వెండు ద్రాక్షతో ఈ విధంగా సర్వ్ చేసుకోవాలి. అలాగే ఎన్ని ప్రసాదాలు పెట్టినా ఫ్రూట్ ప్రసాదాలు తప్పకుండా పెడతాం కదా, ఈ యొక్క ప్రసాదం కూడా ఈ విధంగా తయారు చేసి పెట్టినాను. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఈ విధంగా అమ్మవారికి రెడీ చేయండి. మీకు ఈ రెసిపీస్ నచ్చినట్లయితే నా ఛానల్